బద్దకమ్మకి బడాయి ఎక్కువ అన్నట్లు ఒక్కొక్కసారి వంట చేయడానికి ఎంత ఓపిక ఉంటుందో ఇంకోసారి అయితే అంత ఓపిక ఉండదు. అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న సింపుల్ గా అయిపోయే బ్రేక్ఫాస్ట్లు చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ రోజు అయితే కొత్తిమీరతో కోడిగుడ్డు దోశ పోసుకున్నాను. ముందుగా దోశ పిండి వేసేసి కారము గుడ్డు కొట్టేసేయాలి. దానిపైన సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డ ముక్కలు అలాగే కొత్తిమీర వేసుకుంటే కొత్తిమీర కోడిగుడ్డు దోశ అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ నేను వేసుకున్న డ్రెస్ నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ రోజు మా ఆయన బర్త్డే, ఇంక అందరం కలిసి బయట వెళ్దామని చెప్పి నేను ఈ డ్రెస్ అయితే వేసుకున్నా. డ్రెస్ ని నేను దీపు కలెక్షన్ నుండి రమా సిస్టర్ గారి దగ్గర తీసుకున్నాను. క్వాలిటీ అయితే సూపర్ గా ఉంది. డ్రెస్ కాదండి, మీకు వీడియోలో కనిపించే అన్ని టాప్స్ నేను ఆల్మోస్ట్ రమా గారి దగ్గరే తీసుకున్నాను. క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదు. ఏ ఫంక్షన్ వచ్చినా అకేషన్ వచ్చినా చిన్న పిల్లల్ని పట్టుకొని మనం షాపింగ్ ఎక్కడ చేస్తాం చెప్పండి. ఒక వారం ముందు ఈ సిస్టర్ కి కాల్ చేసి నాకు డ్రెస్సులు శారీస్ ఏదైనా కావాలంటే ముందే చెప్పేస్తా. వాట్సాప్ లో పిక్స్ పెట్టేస్తే ఇంకా నా సైజుని బట్టి నేను సెలెక్ట్ చేస్తాను. దాంతో పాటు మంచి మంచి ఆఫర్స్ ఇస్తారు కాబట్టి నాకు బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా అనిపిస్తుంది. క్వాలిటీలో అయితే ఏమాత్రం రాజీ పడాల్సిన అవసరం లేదు. నేనైతే టాప్స్ తుక్కు తుక్కుగా వాడేస్తాను, వేసిందే వేసి. ఆన్లైన్ పేమెంట్ చేస్తే పోస్ట్ ద్వారా డైరెక్ట్ ఇంకా మా ఇంటికే పంపించేస్తారు. ఇవే కాదు, తన దగ్గర అయితే కొత్త కొత్త మోడల్స్ ఉంది, న్యూ స్టాక్ కూడా వచ్చిందంట. నా వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా నేను కమ్యూనిటీలో అయితే పోస్ట్ చేస్తాను. ట్రస్టెడ్ అండ్ జెన్యూన్ అండి. నేను ఎన్నో సార్లు ఆర్డర్ పెట్టుకున్నాకే మీకు కూడా చెప్తున్నా. అందులోనూ హెవీ బ్రాండెడ్ కుర్తీస్ 1000కి 4 అయితే ఇస్తున్నారు. మీలో ఎవరైనా తీసుకోవాలంటే పైన కనిపించే వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి.